విడవలూరు మండలం దంపూరు, వావిళ్ళ, చౌకచర్ల గ్రామ పంచాయతీలో కోవూరు శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామ నాయకులు, మహిళలు బ్రహ్మరథం పట్టారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, ఎన్నికలు వచ్చేసరికి టీడీపీ నాయకులు డబ్బున్న వాళ్లను నియోజకవర్గంలో పెట్టి డబ్బు మూటలతో నాయకులను, ప్రజలను కొనడానికి ప్రయత్నిస్తున్నారని అన్నారు. నెల్లూరులో నా ఇల్లు ఉంది, నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు, నా ఇంటికి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలను పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడే సంస్కారం ఉన్న కుటుంబం నల్లపురెడ్డి కుటుంబం అని అన్నారు. ప్రజలు ఆలోచించి కరోనా కష్టకాలంలో ప్రజల్లో ఎవరున్నారో, విపత్తుల సమయంలో ప్రజలను ఆదుకున్నది ఎవరో ఆలోచించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి కోవూరులో నన్ను, నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి పుండ్ల అచ్యుత్ రెడ్డి, దంపూరు సర్పంచ్ ఇనగంటి సురేందర్ రెడ్డి, భానుప్రకాష్, నారాయణ, మురళి, ప్రసాద్ రెడ్డి, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చేదానికే ప్రయత్నం చేశాం తప్ప ఎప్పుడు కూడా పొగరుగా వ్యవహరించలేదు. ఎమ్మెల్యేగా నేను ఉండలేదు. మీ ఇంటిలో ఒక బిడ్డగానే సేవ చేశాను ఈ నియోజకవర్గంలో. ఈ 5 సంవత్సరాలు మీ చుట్టూ తిరిగాను, మీ మధ్య ఉన్నాను, సాక్ష్యం మీరే. రకరకాలుగా మాట్లాడుతూ ఉంది ప్రశాంతమ్మ, నడమంత్రపు సిరి, మధ్యలో కోటేశ్వరరాలు, ముందు నుంచి కూడా కోటేశ్వరరాలు కాదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శ్రీమతి అయిన తర్వాత కోటేశ్వరరాలు అయింది. మొన్న వరకు జగన్తో ఉన్నారు, రాజ్యసభ ఇచ్చాడు, 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపారు. ప్రశాంతి రెడ్డికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్గా వేశారు. ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా వేశారు. ఇన్ని వేసిన తర్వాత 2 విషయాల్లో మనకు దూరం అయిపోయినారు. ఒకటి, ముస్లిం మైనారిటీల సోదరుడికి నెల్లూరులో టికెట్ ఇచ్చామంట, కందుకూరులో ఒక యాదవ్ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి మనం టికెట్ ఇచ్చామంట. ఈ 2 దగ్గరలో రెడ్లకు ఎందుకు ఇవ్వకూడదు అని అనేది ప్రభాకర్ రెడ్డి మనసులో ఉండేది. ఏమి ఎంతసేపు రెడ్లు, కమ్మలు, పెద్ద పెద్ద కులాల వాళ్లే పదవులు అనుభవించాలనా? ఏమి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి నెల్లూరు టికెట్ ఇచ్చాడు, ఒక యాదవ కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి కందుకూరు టికెట్ ఇచ్చినాడు. ఏం తప్పు చేస్తే మీరు జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేసి వెళ్ళారు? బ్రహ్మాండంగా సంపాదించుకున్నారు జగన్ గారిని అడ్డం పెట్టుకొని. కూడా రావచ్చు, అది భగవంతుడు రాత, మన చేతుల్లో లేదు.
అందువల్ల చీడ పురుగులన్నీ వెళ్ళిపోయినాయి. ఈరోజు నా దగ్గర ఉన్నది అసలైన మా కుటుంబ సభ్యులు, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు. మిమ్మల్ని కాపాడుకుంటాను. ఇప్పుడు దాకా తప్పులు చేశాను, క్షమించండి. వాళ్ళని పార్టీలో చేర్చుకొని చాలా పెద్ద పొరపాట్లు చేశాం, మన్నించమని చెప్పి కోరుతూ ఈ ఎలక్షన్స్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మీ అందరి ఆశీర్వాదం మా ఇద్దరికి ఉండాలి. విజయసాయిరెడ్డి గారు మంచి మనసున్న వ్యక్తి, మన జిల్లా వాసి. జగన్మోహన్ రెడ్డి గారికి సూచనలు, సలహాలు ఇస్తుంటారు. రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి అత్యంత సన్నిహితులు. ప్రభాకర్ రెడ్డి ఎప్పుడైతే వదిలి వెళ్ళిపోయినాడో జగన్మోహన్ రెడ్డి గారు సరైన నిర్ణయం తీసుకొని బాహుబలిని దించాడు మనకు విజయసాయిరెడ్డిని. ఎప్పుడైతే విజయసాయిరెడ్డి గారి పేరు ప్రకటించారో ప్రభాకర్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి, నిద్ర లేదు. రోజుకు 2 పిల్లలు తాగుతాడంటే ఇప్పుడు 4 6 తాగుతున్నాడు. అందువల్ల.